జాతీయ మీడియాలు టైమ్స్ now కానివ్వండి, ఇండియా టుడే కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద మీడియాలు కొన్ని కాంక్లేవ్లు నిర్వహిస్తూ ఉంటాయి. అంటే ఒక చర్చా గోష్ఠులు అనమాట. ఈ చర్చా గోష్ఠుల్లో ఒక ప్రజలకు సంబంధించిన ఒక ఇష్యూని తీసుకొని రాజకీయ నాయకుల్ని, ఆ ఇష్యూ మీద ఎక్స్పర్ట్స్ని, స్కిల్డ్ పర్సన్స్ని, పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి ఒక గోష్ఠి పెట్టి ప్రజల్లో వచ్చే ఆ ఇష్యూ మీద చైతన్యం కలిగించాలి అనేది వాటి ఉద్దేశం. వీటికి రాష్ట్ర ప్రభుత్వాలు స్పాన్సర్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు తిరుపతిలో ఇండియా టుడే వాళ్ళు కాంక్లేవ్ పెట్టబోతున్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి కూడా పాల్గొనబోతున్నాడు. దానికి మన రాష్ట్ర ప్రభుత్వం 4.5 కోట్ల రూపాయలు స్పాన్సర్షిప్ ఇచ్చింది. దీన్ని ఈనాడు ఎలా ప్రొజెక్ట్ చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం 4.5 కోట్ల రూపాయలు ఇండియా టుడేకి దోచి పెడుతుంది కాంక్లేవ్కి, తనకు అనుకూలంగా రిపోర్ట్లు ఇవ్వమని అని ప్రొజెక్ట్ చేస్తుంది. వాస్తవానికి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా ఇదే విధంగా కాంక్లేవ్లకి స్పాన్సర్షిప్లు ఇచ్చున్నాయి. కావాలంటే ఆ జీవోలన్నీ స్పష్టంగా పరిశీలించుకోవచ్చు, మనం కూడా పరిశీలించాం. అంత మాత్రాన చంద్రబాబు నాయుడు గెలుస్తాడని ఏ జాతీయ మీడియా లాస్ట్ 2019లో ఏం సర్వేలు ఏమి ఇవ్వలేదు. వాళ్ళకి ఒక విశ్వసనీయత ఉంటుంది దేశవ్యాప్తంగా. వాళ్ళ విశ్వసనీయత కాపాడుకుంటారే కానీ వాళ్ళు ఏదో ఎవడో కాస్త డబ్బులు ఇచ్చాడని చెప్పేసి వాడు అనుకూలంగా అంత పెద్ద ఎత్తున సర్వే ఇవ్వరు. పోయినసారి టైమ్స్ now సర్వేలో 24 సీట్లు లోక్సభ సీట్లు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి వస్తాయి, 25 కూడా రావచ్చు అని చెప్పేసి టైమ్స్ now survey ఇచ్చింది. అప్పుడు మన తెలుగు మీడియా ఏం రాసింది? అది కాంక్లేవ్లకు దోచి పెడుతున్నాడు కనుక అలా రాసింది అన్నారు. కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గురించి రాయలేదు కదా. ఇప్పుడు ఇండియా టుడేకి దోచి పెడుతున్నాడని చెప్పి చెప్తున్నారు. రేపు ఇండియా టుడే జగన్కి అనుకూలంగా సర్వే ఇచ్చిందంటే ఇండియా టుడేని కూడా అలాగే ఆరోపిస్తారు. ఏదైనా వార్త రాసినప్పుడు గతంలో ఏం జరిగింది కూడా పోల్చి, గతంలో ఇలా చేయలేదు ఇప్పుడు ఇలా చేస్తున్నారని చెప్పి ప్రజలకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పడం అనేది కరెక్ట్. ఏదో ఒక పక్కన ఉండటం అనేది ఈనాడు అలవాటు.